గుంటూరు మిరప ఏంటో, మీ సత్తా ఏంటో చూపించారు, అవునా కాదా అని అడుగుతున్నా. ఈరోజు గుంటూరు ర్యాలీ అదుర్స్. మనుషులు వస్తారు కానీ మీ జోష్ చూస్తే మాత్రం ఇప్పటికి కూడా నాకు అర్థం కాలేదు ఎక్కడి నుంచి వచ్చింది ఈ జోష్ అని. తమిళలో 5 సంవత్సరాల్లో మీ అందరూ పడిన బాధలు, మీ ఇబ్బందులు, భవిష్యత్తు మీద ఉండే మీ బెంగ అన్ని కలిపి ఈరోజు పిల్ల జల్ల అందరూ కూడా రోడ్డు మీదకి వచ్చేశారు. నా జీవితంలో ఎప్పుడు చూడలేదు చిన్న పిల్లలు, వాళ్ళకి ఎల్లో బట్టలేసి తండ్రి భుజాల మీద ఎక్కించుకొని ఒక జెండా కూడా ఇచ్చి ఊపుతూ, చంద్రన్న ఈ బిడ్డల బాధ్యత మీదే అని అన్నప్పుడు ఆ నమ్మకానికి నా జీవితం ధన్యమైపోయింది. ఏ నాయకుడైనా బతికేది నమ్మకం కోసమే బతుకుతాం, అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఏదైనా సంపాదించచ్చు కానీ నమ్మకాన్ని పోతే ఆ నాయకుడు మళ్ళీ మనుగడ సాధించలేరు. యువత చూశాను ఈరోజు, మీ యొక్క ఉత్సాహం చూస్తా ఉంటే ఆకాశానికి ఎగురుతున్నారు మీరందరూ. ఇకపోతే మా ఆడబిడ్డలు చూశాను, మగవాళ్లేనా మేమేం తక్కువ అని ఆడబిడ్డలైతే రోడ్డు మీదకి వచ్చిన విధానం చూస్తే జెండా పెట్టుకొని మగవారితో సమానంగా పోటీ పడి నడిచారంటే నాకు అనిపిస్తుంది, ఇది చూసిన తర్వాత ఈ సైకో పార్టీకి డిపాజిట్లు కూడా రావు. ఒక విషయం ఇక్కడంతా మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుతున్నా, ఈరోజు మేడే కూడా మీ అందరికీ కష్ట జీవులకు అందరికీ మేడే శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఇంకో పక్క ఇక్కడికి నేను వచ్చింది గుంటూరు కాదు, అమరావతి రాజధానిలో భాగం గుంటూరు. తమిళలో హైదరాబాదు, సికింద్రాబాద్ ఉంటే మూడో నగరం సైబరాబాద్ నిర్మాణం చేసి దాని చుట్టూ 165 కిలోమీటర్ల ఔటర్ రింగ్ రోడ్ వేసి గ్రామాలు, మున్సిపాలిటీని అనుసంధానం చేసి ఒక మహానగరానికి శ్రీకారం చుట్టాం. ఈ సైకో రాకపోయుంటే, అమరావతి కొనసాగుంటే ఈ గుంటూరు ఎక్కడుండేది తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. నేను ఎప్పుడు కూడా నేను క్రియేట్ చేసిన రికార్డులు నేనే బద్దలు కొట్టాలనేది నా సంకల్పం. హైదరాబాద్ లో 163 కిలోమీటర్లు అయితే అమరావతి ఔటర్ రింగ్ రోడ్డు 185 కిలోమీటర్లు. గుంటూరు అవతల వచ్చేది, అటు చిలకలూరుపేటకు వెళ్ళేది, అటు విజయవాడ అవతల హనుమాన్ జంక్షన్కు వచ్చేది. తమ్ముళ్ళు, నా కలలన్నీ దుర్మార్గుడు వచ్చి విధ్వంసం చేశాడు. అది నా బాధ. తెలివితేటలంటే ఒక విషయం చూడండి, నా తెలివితేటలు ఒక నమ్మకం మీద ఒక పిలిపించాను. హైదరాబాద్ నగరంలో నాకు గవర్నమెంట్ భూములు వచ్చాయి. ఆ భూములు ఉపయోగించి ఎక్కడికక్కడ నిర్మాణాలు ప్రారంభించాను, రోడ్లు ప్రారంభించాం, కొంత ల్యాండ్ ఎక్విజిషన్ చేశాం. ఇక్కడికి వచ్చినప్పుడు చాలా విలువైన భూమి, అందుకే నేను ఒక వినూత్నమైన ఆలోచన చేశాను. ఆ ఆలోచనే ల్యాండ్ పూలింగ్. అంటే రైతుల్ని రాజధాని నిర్మాణంలో భాగస్వాములు చేస్తే ఒక్క రూపాయి ఖర్చు ఉండదని ఒక పిలిపిస్తే అమరావతి రైతులు 29,000 మంది 35,000 ఎకరాలు ఒక్క పైసా పెట్టుబడి లేకుండా రాజధాని ప్రారంభించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అభివృద్ధి చేసిన తర్వాత వాళ్ళకి ఇచ్చిన భూమి కూడా 1000 స్క్వేర్ యార్డ్స్ వాళ్ళకి ఇచ్చా. కమర్షియల్ గా 250 నుంచి 300, 400 ఇచ్చాం. మిగిలింది 3,500 చదరపు అడుగులు రోడ్ల కోసం, అమరావతి నిర్మాణం కోసం ఉపయోగించే పరిస్థితి వచ్చాం. తమ్ముళ్ళు, నేను ఒక్క విషయం అడుగుతున్నా ఇక్కడున్న వాళ్ళందరినీ, 2019లో మీ భూమి విలువ ఎంత, ఇప్పుడు మీ భూమి విలువ ఎంత తమ్ముళ్ళు అని అడుగుతున్నా. ఏమంటారు మీరు, అవునా కాదా? భూమి విలువ పెరిగిందా తగ్గిందా? మీ ఇంటి బాడుగులకి ఏమన్నా డిమాండ్ ఉందా ఇప్పుడు? మీ కొనుగోలు శక్తి పెరిగిందా ఈరోజు?
ఆ సైకో అంటాడు, నేను అన్ని చేసేసానంటాడు. నేను అడుగుతున్నా ఇక్కడ వాళ్ళందరినీ, మీకు అమరావతి రాజధాని కావాలా లేదా? కావాలంటే చేతుల పైకి ఎత్తండి. అమరావతి రాజధాని కావాలి, ఓటు మాత్రం వెయ్యం, మళ్ళా సైకో డబ్బులు ఇస్తే ఓటు వేసేస్తాం, అంతేనా మీ యొక్క ఆలోచన? ఏంటి మీకు రోషం ఉందా లేదా? కోపం ఉందా లేదా? ఉంటే ఎందుకు బయట రాలేదని అడుగుతున్నా. ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ ఇక్కడ తిరుగుతున్నారంటే ఏం తమ్ముళ్ళు మీ కోపం ఉందా అని నేను అడుగుతున్నా. ఈ రోజు చూపించిన హుషారుని వాళ్ళ ముందర కూడా చూపిస్తే మీరు మా దగ్గరికి రావద్దండి, రాజధాని మీద మీ మాట చెప్పి తర్వాత రండి. మీ నాయకుడు సైకో మాట్లాడుతున్నాడు, 3 రాజధానులని మా పొట్టగొట్టి మమ్మల్ని నాశనం చేసి మా ఓటు అడగడానికి నీకు ఎక్కడ హక్కు ఉందని మీరు అడిగే పరిస్థితి వస్తే ఈ స్థాయి వచ్చేదా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇప్పటికైనా సిద్ధమా అని అడుగుతున్నా నేను మిమ్మల్ని అందరినీ. మీరేమి నష్టపోయారో అర్థమైందా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఒక్క అమరావతి కాదు, నేను ఒక్క విషయం అందరిని అడుగుతున్నా ఇక్కడ. 2019 కంటే 5 సంవత్సరాల్లో మీ ఆదాయం పెరిగిందా అని అడుగుతున్నా. మీ ఖర్చులు తగ్గాయా అని అడుగుతున్నా. మీ జీవన ప్రమాణాలు మెరుగైనాయా అని అడుగుతున్నా. మీ పిల్లలకు ఉద్యోగాలు వచ్చాయని అడుగుతున్నా. రైతులకు గిట్టుబాటు ధర వచ్చిందా అని అడుగుతున్నా. ఆడపిల్లలు నిత్యావసర వస్తువులు కొనే పరిస్థితిలో ఉన్నారని అడుగుతున్నా. ముస్లిం సోదరులు అడుగుతున్నా, ఏం తమ్ముళ్ళు మీకేమైనా ప్రత్యేకంగా వచ్చిందా అని అడుగుతున్నా. దుల్హాన్ వచ్చిందా మీకు? విదేశీ విద్య వచ్చిందా మీకు? కొత్తగా ఒక కార్యక్రమం వచ్చిందా మీకు? రంజాన్ తోఫా వచ్చిందా మీకు? మరి ఎందుకు వేయాలి ఓటు? అతను అంటున్నాడు, నేనేదో బీజేపీతో కలిశాను కాబట్టి మిమ్మల్ని ఓటేయమని. నేను కొత్తగా కలిశానా తమ్ముళ్ళు? బీజేపీతో 2014లో కలిశాను, అవునా కాదా? అప్పుడే ఉర్దూ యూనివర్సిటీలో హైదరాబాద్ లో పెట్టాను, హజ్ హౌస్ కట్టాం, హజ్ హౌస్ కట్టాం. ఆ రోజే మీరు చూస్తే ఫైనాన్స్ కార్పొరేషన్ పెట్టాం. మళ్ళీ ఇక్కడ వస్తాను, నేనే ఉర్దూ యూనివర్సిటీ పెట్టాను కర్నూలులో. విజయవాడ, కడపలో 2 దిక్కల హజ్ హౌస్లు కట్టాను, దుల్హాన్ ఇచ్చాను, విదేశ విద్య ఇచ్చాను. ముస్లిం సోదరులందరికీ, మౌజములకి, ఇమాములకి 5,000 3,000 ఆన్రోరియం ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ.